మంత్రివర్గంలో మున్నూరు కాపు సామాజిక వర్గానికి చోటు కల్పించాలని మున్నూరు కాపు సంఘం నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర జనాభాలో ఇరవై నాలుగు శాతానికి పైగా ఉన్న మున్నూరు కాపు సామాజిక వర్గం ఉన్నారని మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు Konda Devaiah Patel అన్నారు. ఇరవై నాలుగు శాతం జనాభా కలిగిన వారికి తగిన ప్రాధాన్యత కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. రాబోయే మంత్రివర్గ విభజనలో రెండు మంత్రి పదవుల్ని తమ సామాజిక వర్గానికి కేటాయించాలని కోరారు. అలాగే మున్నూరు కాపు కార్పొరేషన్ కి రెండు వేల కోట్లు, కోకాపేట ఆత్మగౌరవ భవన నిర్మాణానికి ఇరవై కోట్లు, ప్రతి జిల్లా కేంద్రంలో బాలబాలికల హాస్టల్ నిర్మాణం కోసం రెండెకరాల భూమిని కేటాయించాలని వారు కోరారు.
మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మనము ఇరవై నాలుగు శాతం అరవై లక్షల మంది పైచిలుకున్నాము. మరి ఈరోజు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో మన సంఖ్య పడిపోయినది. ఎంత కష్టపడి రెండు దశాబ్దాల పోరాటంలో కూడా ఎంత మన అందరిని ఐక్యత తీసుకొచ్చినా మనము మనము జనాభా ప్రాతిపదికన ఎమ్మెల్యే గెలిపించుకోలేకపోయినాము, పార్లమెంట్లో పార్లమెంట్ సభ్యులను గెలిపించుకోలేకపోయినాము. మరి వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా మనం ముందుకెళ్ళాలని ఈరోజు మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. మరి ఈరోజు ముఖ్యంగా ఈరోజు తక్కువ ఉన్న మన ఈ అసెంబ్లీలో ఈరోజు మనకు మంత్రి పదవులు రెండు మంత్రి పదవులు రావాలని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారికి, మరి బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, రాష్ట్ర మంత్రివర్యులు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులందరికీ, అయ్యా మేము మున్నూరు కాపులము, మాకు జనాభా ప్రాతిపదికన మాకు రాష్ట్ర ప్రభుత్వంలో రెండు మంత్రి పదవులు ఇవ్వాలని ఈరోజు మేము తప్పకుండా మా న్యాయమైన కోరికలు తెలియజేస్తున్నాము. మరి ఏదైతే మీరు మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏదైతే గత ప్రభుత్వం పది సంవత్సరాలు మేము అడిగినా ఇవ్వలేకపోయింది. మరి అసెంబ్లీలో దుద్దిళ్ల శ్రీధర్బాబు గారు ఆ రోజు మాకు మాట్లాడినారు మా గురించి. దాని తర్వాత బీసీ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు, సీతక్క గారు, కొండా సురేఖ గారు, చాలా మంది అందరూ కూడా మున్నూరు కాపులకు నిజంగా న్యాయం చేయాలనే ఉద్దేశం కొద్దీ మేనిఫెస్టోలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వీళ్ళందరూ కూడా మేనిఫెస్టోలో మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో మీరు పెట్టినందుకు మేము కాంగ్రెస్ పార్టీకి అందరం మున్నూరు కాపులను సపోర్ట్ చేసినాము. మరి మీరు చూడండి, మాకు బీఆర్ఎస్లో పది మంది ఎమ్మెల్యేలు ఇస్తే ఇద్దరే గెలిచినారు, ఎనిమిది మంది ఓడిపోయినారంటే మీకు మీకు సపోర్ట్ చేసినాం కాబట్టి ఈ రోజు మీరు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. మరి దాని తర్వాత పార్లమెంట్లో కూడా మేము మీకు అందరికీ సపోర్ట్, మీకు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేశాము. మరి మా న్యాయమైన డిమాండ్స్ మీరు కార్పొరేషన్ ఇచ్చినారు, ప్రతి సంవత్సరం రెండు వేల కోట్ల రూపాయలు మాకు ఇవ్వాలని కోరుతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం ఐదు వేల కోట్లు అడిగినాము. మరి బడ్జెట్ మీకు ప్రాబ్లం ఉన్నది కాబట్టి రెండు వేల కోట్లు మా జనాభా ప్రాతిపదికన ఇవ్వాలని అడిగినాము. ప్రతి జిల్లా కేంద్రంలో రెండు ఎకరాల భూమి ఐదు కోట్ల రూపాయల ఫండ్ ఇవ్వాలని అడిగినాము. ఏదంటే బాలబాలికల హాస్టల్ భవనం కట్టించుకొని మా పిల్లలు చదువు పరంగా ఎంతోమంది కూలినాలు చేసుకున్న బిడ్డలు ఈరోజు చదువుకోలేని ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళని చదివించుకోవడానికి మేము హాస్టల్ బిల్డింగ్ కోసం అడుగుతున్నాము. మరి కోకపేటలో గత ప్రభుత్వం ఐదు ఎకరాల భూమి ఇచ్చింది. మేము ఐదు కోట్లు ఇచ్చినా కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉండే, ఆ గుట్ట లోయ ఉండే, దాన్ని మేము చేయలేకపోయినాము. మరి ఈ ప్రభుత్వంను మాకు పది కోట్ల రూపాయల గుట్ట రాళ్ళు తీయాలంటే అవుతుంది, మాకు బిల్డింగ్ పది కోట్లు ఇరవై కోట్ల రూపాయలు ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి.